దాసరి గారితో మీరు గురువు గారితో మీ మంచి బాండింగ్ కదా సార్ తర్వాత కూడా ముందు ముందు అంటే సినిమాలు చేసి బంగారు కుటుంబం కానివ్వండి మంచి హిట్స్ అసలు విక్రమ్ గారు యమున గారు నేను రాజవి గారు తర్వాత హరీష్ గారు నాకు బాగా గుర్తున్న మూవీస్ లో మెయిన్ బంగారు కుటుంబం ఒకటి అండ్ విలన్ క్యారెక్టర్ గా సౌందర్య గారితో ఒక మూవీ చేశారు మీరు మూవీ నేమ్ అయితే నాకు ఎగ్జాక్ట్ మా ఇంటి ఆడపడచ్చు రైట్ అసలు అంటే ఒక హీరోగా మీరు మంచి మూవీస్ వెళ్తూ ఉన్నాయి అప్పుడు మీవి సడన్ గా మీరు ఆ మూవీలో విలన్ గా చేశారు అంటే మీకు ఎప్పుడు అనిపించదా సార్ జనరల్ గా ఆ సినిమా చేయడానికి కారణం సౌందర్య గారే అవునా ఓకే అమ్మాయి చచ్చిపోయి ఏ లోకంలో ఉందో గానీ నిజంగా చాలా మంచి అమ్మాయి అంతకు ముందే మేము అన్నా చెల్లెన్ను ఒక సినిమా చేసాము హీరో హీరోయిన్ గా దాంట్లో అది రక్త సంబంధం సినిమా ఉంది కదండి అది మళ్ళీ రీమేక్ ఓకే రామారావు గారి క్యారెక్టర్ వచ్చేసి మన కృష్ణ గారి అబ్బాయి అబ్బాయి రమేష్ బాబు గారు తర్వాత నేను కాంతారావు గారి క్యారెక్టర్ నేను సావిత్రి గారు క్యారెక్టర్ వచ్చేసి సౌందర్య గారు అందులో నా పేరు అనమాట సో ఆ సినిమా మంచి హిట్

ఆ డౌట్ తో ఇది అవుతాడనమాట అంతే తప్ప బేసిక్ గా వాడు చెడ్డవాడు కాదు అందుకని ఆ అమ్మాయి ఏం సజెషన్ ఇచ్చిందంటే మన కాటకట్ట ప్రసాద్ గారికిను డైరెక్టర్ శరత్ గారికి ఇది మన సాయి రామకృష్ణ గారికి సార్ ముందే ఎవరినైనా నెగిటివ్ హీరోని పెట్టేస్తే తెలిసిపోద్ది డెఫినెట్ గా వీడు ఉంటాడు ఉంటాడని అనిపిస్తుంది అసలు ఆ ఇది లేకోకుండా ఏ డౌట్ రాకూడదు ఒక హీరో ఇమేజ్ ఉన్న వాళ్ళనే పెడితే తర్వాత అతని కొన్ని కారణాల వల్ల నెగిటివ్ అయ్యాడు అనేది తర్వాత తెలిస్తే బాగుంటుంది ఆడియన్స్ లో అని ఆ అమ్మాయి సజెషన్ ఇచ్చిందట అంటే నాకు ఈ విషయం కాటగడ్డ ప్రసాద్ గారు చెప్తేనే నాకు తెలిసిందనమాట ఓకే ఎలా ఉండేది సార్ సౌందర్య గారికి మీకు మధ్యన అనుబంధం ఎలా ఉండేది లేదండి అమ్మాయి వెరీ కామ్ తర్వాత అందరినీ రెస్పెక్ట్ గా మాట్లాడుతుంది ఆవిడ ఎక్కడ కూడా ఏవి ఉండవు ఆ పోజులు యాటిట్యూడ్ పోజులు చాలా టాప్ హీరోయిన్ కదా అప్పటికి కమింగ్ లో ఉన్నారు ఆవిడ కూడా బిగినింగ్ నుంచి సక్సెస్ చేతిలో పట్టుకొనే జరిగారు ఆ సినిమా జరిగే టైంలోనే ఈ హలో బ్రదరు ఇలాంటివన్నీ చేస్తుంది అనమాట మెల్లగా ఇంకా గ్రాడ్యువల్ గా తన కెరీర్ టాప్ హీరోయిన్స్ దీంట్లోకి వెళ్తా ఉంది అప్పుడే కృష్ణారెడ్డి గారి సినిమాలు జరుగుతా ఉన్నాయి అప్పుడు సో అదే దీంట్లో ఈ సినిమా కూడా జరుగుతుంది బట్ మా ఇంటి ఆడపడని ఆవిడ స్టార్ అవును మన అన్న చెల్లెల టైంలో నేను ఇప్పుడు ఇందాక చెప్పినట్లు అలా ఉండేది అమ్మాయి మా ఇంటి అన్నాను మా ఇంటి ఇప్పుడు అన్న చెల్లెలు మూవీలో తను అప్పుడప్పుడే ఎదుగుతున్న హీరోయిన్ బట్ మా ఇంటి ఆడపడిచే టైంకి సౌందర్య గారు స్టార్ అయ్యారు కానీ యాటిట్యూడ్ లో కానీ లేదంటే రెస్పెక్ట్ విషయంలో కానివ్వండి ఎక్కడ కూడా అస్సలు ఇది లేదన్నమాట అదే మర్యాద అదే గౌరవం అదే చెప్తారు కదా మనిషి లేనప్పుడు కూడా మనం ఒక మనిషి గురించి మాట్లాడుకోవాలంటే ఎంతో ఇది ఉండాలి బట్ ఆ న్యూస్ తెలిసినప్పుడు మీకు ఎలా రియాక్ట్ అయ్యారు సార్ బాధ అనిపించింది ఎందుకంటే అయ్యో మామూలుగా ఆవిడ మామూలుగా జనరల్ ఫ్లైట్ లో వచ్చేసి హైదరాబాద్ కి వచ్చేసి అక్కడి నుంచి బై రోడ్ వెళ్ళి ఉంటే బాగుండేది ఆ దీంట్లో వచ్చి ఇది అయి ఉంటుంది ఇలా అయింది అని అనిపించింది కానీ అది నిజంగానే ఇండస్ట్రీలో చాలా మంది పెద్ద హీరోస్ కి పెద్ద హీరోస్ చిన్న హీరోస్ అని ఏం లేదు ప్రతి ఆవిడ అందరికి రెస్పెక్ట్ అండి చాలా రెస్పెక్ట్